హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి KARNATAKA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. పరుగు పందెము. ఒక అడవిలో ఏనుగు, చీమ ఎంతో స్నేహంగా ఉండేవి అన్నమాట. అవి ఒకరోజు పరుగు పందెం వేసుకున్నాయి. దగ్గరగా ఉన్నటువంటి కొండ దగ్గరకు ఎవరు ముందుగా చేరుకుంటే వారే గెలిచినట్లని ఒప్పందం వేసుకున్నాయన్నమాట. ఏనుగు నేనే గెలుస్తానని చీమతో గర్వంగా చెప్పింది. చీమ కూడా నేనే గెలుస్తానని పోటీ పడింది. ఈ విధంగా ఏనుగు, చీమ ఇద్దరు పోటీ పడ్డాయి. పోటీ ప్రారంభంలో చీమ తెలివిగా ఏనుగుపై ఎక్కి దాక్కుంది. కొండ దగ్గరకు ఏనుగు వేగంగా పరిగెత్తి వెళ్ళింది. గీతను దాటే ముందు చీమ కోసం వెనక్కి తిరిగి చూసింది. చూస్తే ఏముంది, అప్పుడు చీమ ఏనుగు మీది నుంచి కిందకి దూకి గీతను దాటి తానే గెలిచినట్లు కేక చెప్పింది అనమాట. కేక వేసి చెప్పింది. ఈ పందెంలో చీమ బుద్ధిబలంతో ఏనుగుపై విజయం అనేటువంటిది సాధించింది. చీమ చిన్నదైనప్పటికీ దాని యొక్క బుద్ధి బలంతో ఈ ఏనుగుని జయించేసింది అనమాట. కాబట్టి ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటి? దేహబలం కన్నా బుద్ధి బలం అనేటువంటిది మిన్న. దేహబలము, శరీరము భారీగా ఉండడం కన్నా బుద్ధి బలముతో జయించడం అనేటువంటిది ముఖ్యము. కొత్త పదాలు అనేటువంటి నేర్చుకుందాము. స్నేహము, ఒప్పందము, గర్వము, ప్రారంభము, వేగము, పందెము, తెలివి, విజయము. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి ప్రారంభము, మొదలు, విజయము, గెలుపు.